సార్ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, యాక్చువల్గా చాలామంది ఇందాక నేను చెప్పినట్టుగా ఈ కెలోరిఫిక్ వాల్యూని కనుక మనం కంట్రోల్ చేస్తే ఫుడ్లో మనం బరువు తగ్గిపోతాము అన్న విధానాన్ని చాలామంది అవలంబిస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
థియరిటికల్గా చూసుకున్నట్టయితే కొంతవరకు ఇది కరెక్టే. కాకపోతే ప్రాక్టికల్ అప్లికేషన్ వచ్చేటప్పుడు మనం ఏంటనుకుంటాం, calorie in calorie out. For example, నాకు ఒక 3000 క్యాలరీలు నాకు కావాలి రోజుకి అంటే, నేను ఒక 2500 క్యాలరీలు తీసుకున్నట్టయితే ఆ 500 క్యాలరీలు నా బాడీ లోపల ఉన్న ఫ్యాట్ స్టోర్స్ లోకి వెళ్ళిపోయి అది కరిగించుకుని తినేస్తుంది అన్నది ఒక థియరీ.
స్టోర్ చేసుకో
సో ఇప్పుడు ప్రాక్టికల్ అప్లికేషన్కి వచ్చేటప్పటికి ఎలా పనిచేస్తుంది అంటేనండి, మనం ఓవర్ the decades బాడీకి స్టోర్ చేయడం మాత్రమే నేర్పించాం. ఆ స్టోర్ అయిన ఫ్యాట్ని తీసుకుని ఖర్చు పెట్టడం దానికి నేర్పించలేదు. ఇప్పుడు సడన్ గా మనం ఒక 500 డెఫిసిట్ దానికి ఇచ్చినప్పుడు ఏంటవుతుంది, దానికి తెలియదు ఎక్కడికి వెళ్ళి ఈ అడిషనల్ 500 క్యాలరీస్ తీసుకోవాలన్నది ఆ మెటబాలిజం ఇంకా మన దాంట్లో ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
ఇచ్చినప్పుడు ఎక్కడి నుంచి తీసుకుని ఖర్చు పెట్టాలో తెలియదు.
అది నేర్పించకుండా బాడీకి మనం ఆ 2500 క్యాలరీస్ అంటే 500 డెఫిసిట్ లోనే కంటిన్యూ అయిపోతున్నాం అనుకోండి, బాడీ ఏం చేస్తుంది? Because the main principle of the body is survival at that moment. మన ఎనర్జీ ఎక్స్పెండిచర్ కూడా 2500 తగ్గించేస్తుంది. అది ఎలా తగ్గిస్తుంది? అప్పుడు మనకి అనవసరమైన ఎక్స్పెండిచర్ ఎనర్జీది ఎక్కడ వెళ్తుంది అన్నది ఐడెంటిఫై చేసి, ఇప్పుడు మనకి వైటల్ ఆర్గాన్స్ ఉంటాయి, అంటే మన బ్రెయిన్, హార్ట్, లివరు, కిడ్నీస్, ఇలా వీటన్నిటికీ ఎక్కడ షార్టేజ్ రాకూడదు ఎనర్జీ. అప్పుడు ఏం చేస్తుంది, కాళ్ళకి చేతులకి వెళ్ళే ఎనర్జీని తగ్గించేస్తుంది. అంటే ఏంటవుతుంది, మనకి ఒక ఏదో కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, నీరసం రావడం, ఎప్పుడు పడుకోవాలనిపించడం, వెయిట్ తగ్గుతూ కనిపించవచ్చు కొంతవరకు.
నీరసం రావటం, పడుకోవాలి
అప్పుడు ఏం చేస్తాం, ఒక ఇనీషియల్ గా ఈ క్యాలరీ డెఫిసిట్ మెయింటైన్ చేసినప్పుడు 4-5 కేజీలు అది తగ్గడం ఉంటుందో బాగానే ఉంది అనుకుంటాం. ఆ తర్వాత తర్వాత ఏంటవుతుందంటే ఈ body starts cutting down all the additional expenditure. ఇంకా కొంత వెళ్ళేటప్పటికి స్కిన్ మెయింటెనెన్స్, హెయిర్ మెయింటెనెన్స్, ఈ గోల్డ్ మెయింటైన్ చేయడానికి కావాల్సిన nutrition it will stop, because దానికి ఎనర్జీ న్యూట్రిషన్ సరిపోవట్లేదు, వేస్ట్.
సరిపోవట్లేదు సరిపోదు.
ఈ వైటల్ ఆర్గాన్స్ ఫంక్షన్ కి నేను ఎనర్జీ సేవ్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఏంటవుతుంది, ఎంతవరకు మనం కట్ చేయగలం? 3000 క్యాలరీలు అంటే ఉదాహరణకి 1500 క్యాలరీల వరకు తగ్గించుకున్నాం అనుకోండి, అక్కడికన్నా ఇంకా తగ్గించలేం కదా.
అవును,
అప్పుడు ఏంటవుతుందంటే ఉండదు.
వైటల్ కూడా సరిపోదు.
అప్పటికే మన శరీరం అంతా నీరసపడిపోయి స్కిన్ అంతా ఏదో ముడతల కింద లేకపోతే డార్క్ ప్యాచెస్ వచ్చి జుట్టు రాలిపోవడం మొదలుపెట్టి నిద్ర లేక వీటితో ఉండి ఈ 1500కు వచ్చిన తర్వాత ఇంక ఇది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి then we start eating normally. అప్పుడు ఏంటవుతుంది, ఒక 90 కేజీలు ఉన్న మనిషి ఈ 1500 క్యాలరీల వరకు వచ్చేటప్పటికి సే ఒక 80 కేజీలకు వచ్చాడు అనుకోండి. ఎప్పుడైతే మొదలు పెట్టామో అతను స్టార్ట్ చేసిన పాయింట్ కన్నా 5-10 కేజీలు ఎక్కువ వరకు స్టోర్ చేసుకోవడానికి బాడీ ట్రై చేస్తుంది. దాన్ని బౌన్స్ బ్యాక్ ఎఫెక్ట్ అంటాం. ఎందుకంటే ఒక్కసారి ఇలాంటి ఎక్స్పీరియన్స్ బాడీకి వచ్చిన తర్వాత మనం ఏం సిగ్నల్ పంపిస్తున్నాం అంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి స్టార్వేషన్ రావచ్చు, అందుకని I have to save more అన్న టెండెన్సీ తోటి 90 కేజీల సెట్ పాయింట్ ని ఏ 95కో 100కో తీసుకెళ్ళిపోతుంది. Then it will be more frustrating. So దీనికి ప్రాక్టికల్ అప్రోచ్ ఏంటి అంటే మెటబాలిక్ స్విచ్ అంటామండి. అంటే ఏంటంటే మనం లావుగా ఉన్నాము అంటే ఏంటంటే we are more on a sugar burning mode. Glucose మాత్రమే వాడుకుంటుంది బాడీ, ఫ్యాట్ ఫ్యూయల్ వాడుకోవడానికి ట్రైన్ చేయాలి. అంటే ఎప్పుడైతే మన గ్లూకోజ్ అంటే కార్బోహైడ్రేట్స్ ద్వారా మన గ్లూకోజ్ ఇవ్వట్లేదో ఫుడ్ ద్వారా, బాడీ ఆటోమేటిక్గా ఫ్యాట్ని బర్న్ చేసుకోవడానికి స్విచ్ ఆన్ అవ్వాలి.
స్విచ్ ఆన్ అయిపోతుంది,
దానికి ఏంటి, కొన్ని హార్మోన్స్ పనిచేస్తాయి. దానికి ఆ బాడీలో ఆ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసేటట్టుగా మన ఆహారం కానీ ఫాస్టింగ్ కానీ రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ రెగ్యులర్గా తినే టైం కన్నా వేరే టైమ్స్లో భోంచేయడం, కార్బోహైడ్రేట్స్ తగ్గించి ఎక్కువగా మనం కూరగాయలు, పళ్ళు, లేకపోతే పప్పు ధాన్యాలు ఇలాంటివి, అంటే depends on individual to individual, జనరిక్గా advice కాకపోయినా కొంత ప్రాక్టీస్ చేసి with the advice of a professional nutritionist మీకు ఏంటవుతుందంటే transition will be very smooth from sugar burning to fat burning. ఈ fat burning is a hormonal thing. మనం ఎప్పుడు calories is arithmetic, but hormones is chemistry. Arithmetic మీద కాకుండా కెమిస్ట్రీ మీద కాన్సన్ట్రేట్ చేసాం అనుకోండి, the body will automatically adjust. ఎందుకంటే ఈ ఫ్యాట్ బర్నింగ్ అనేది it is very natural to the body. మనం లేకపోతే ఇంత ఎవాల్వ్ అయి ఉండేవాళ్ళం కాదు యాజ్ హ్యూమన్ బీయింగ్స్. ఎందుకంటే there are periods of starvations and famine in the process of human evolution when we were cave men.
అవును, అక్కడ
So ఆ డిజైన్ ఉంది బాడీలో ఆల్రెడీ, కానీ ఆ డిజైన్ ని ప్రొవోక్ చేయడానికి the thing is right food, right timing and with the guidance of a proper nutritionist తీసుకున్నట్టయితే body will automatically switch into fat burning mode.
Correct fat అంటే
అప్పుడు హార్మోన్స్ కూడా మనకి they work positively for us.
ఇక్కడ చాలా మందికి తెలియంది ఏంటంటే సార్, ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ని మానేయండి అని అంటున్నారు. అంటే బాడీ మెటబాలిజానికి కావాల్సింది కార్బోహైడ్రేట్ కూడా ఎసెన్షియల్. మనకి బాడీ వెయిట్ని బట్టి కార్బోహైడ్రేట్ కూడా కావాలి అనే మనం అనుకుంటాం ఆర్డీఎన్ బట్టి. బట్ ఒకవేళ పూర్తిగా మానేయటం వల్ల వచ్చే అనర్థాలు ఏమంటారు?
మనం పూర్తిగా మానేయడానికి ఎలాగో వీలవ్వదండి.
మీరు మనం ఏది తిన్నా ఫ్రూట్స్లో కానీ ఇంకోటి కానీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అంటే అందుకని మనం ప్రత్యేకంగా కార్బోహైడ్రేట్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
తీసుకోవాలి.
ఎందుకంటే maybe people may argue saying that, for example, red blood cells ఉన్నాయనుకోండి, వాటికి గ్లూకోజే ఎనర్జీ, వాటికి they can burn fat and take energy. ఇలాగ there are 4 or 5 types of tissues in the body which depend mostly on glucose for their energy. మరి పూర్తిగా కార్బోహైడ్రేట్ ఆపేసినట్టయితే వాటికి ఎనర్జీ ఎలా వస్తుందంటే టూ థింగ్స్. మనం తీసుకునే కూరగాయల్లో ఎలాగో కార్బోహైడ్రేట్ ఉంటుంది, మనం తినే పప్పులో కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఇది కూడా కాకపోయినా ట్రైగ్లిసరైడ్స్, which is fat, ఆ ఫ్యాట్ ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో 3 ఫ్యాటీ యాసిడ్స్ కింద ఒక గ్లిజరాల్ కింద, body is capable of converting that glycerol into glucose. So మనకి ఎప్పటికీ కూడా బాడీకి కావాల్సిన గ్లూకోజ్ మనం ప్రత్యేకంగా సప్లై చేసుకోవాలన్నా అది ఎక్కడా లేదు. అందుకనే ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఉన్నాయి, ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, ఎసెన్షియల్ కార్బోహైడ్రేట్స్ అని ఎక్కడా ఉండదు.
అవును,
We get those things naturally. కాకపోతే ఏంటంటే మనం కార్బోహైడ్రేట్స్ మీద డిపెండ్ అయిపోయేటట్టుగా ట్రైన్ అయిపోయాం, because they are abundantly available and they give energy very easily.
కావలసిన దానికంటే ఎక్కువ తీసేసుకుంటున్నాం.
ఎక్కువ ఎక్కువ తీసేసుకుంటున్నాం అండి. అంటే we have to differentiate. ఇప్పుడు ఈ క్యాలరీ డెఫిసిట్ గురించి కూడా మాట్లాడుకుంటుంటే, a calorie is not a calorie. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణకి ఒక గ్లాస్ ఆఫ్ సాఫ్ట్ డ్రింక్ ఉందనుకోండి, ఆ సాఫ్ట్ డ్రింక్ లో ఒక 100 క్యాలరీలు వస్తాయి అనుకోండి. అదే ఓ 2 క్యారెట్లు తింటే 200 క్యాలరీలు వస్తాయి అనుకోండి. So it will be very foolish to choose soft drink over carrots. ఇక్కడ ఈ 200 క్యాలరీస్ లోని you are getting packed nutrients, fiber, and మనకు ఒక 2 గంటలు 3 గంటల వరకు ఆకలి కూడా వేయదు దాని నుంచి. సో అలాగే స్మార్ట్ గా ఓన్లీ క్యాలరీస్ కే స్టిక్ అవ్వకుండా we have to plan our food in such a way మనకి సాటిస్ఫాక్షన్ ఉండాలి ఒకటి. అలాగే it should supply the nutrients, calories కన్నా all the nutrients మనకి రిచ్ గా సప్లై అవుతున్నాయి అనుకోండి, body will function at its best.
Nutrients right, thank you. So యాక్చువల్గా మనం చూసేదాన్ని బట్టి చూస్తే కార్బోహైడ్రేట్స్ని కట్ డౌన్ చేయాలి, లేకపోతే ఈ యొక్క కెలరీస్ని, కెలరిఫిక్ వాల్యూని డైట్లో పెట్టుకుని మాత్రమే డిపెండ్ అవ్వాలంటే అది చాలా తప్పు, రాంగ్ కాన్సెప్ట్. ఒక్కసారి సైంటిఫికల్గా కూడా మీరు ఆలోచించి మీ బాడీకి తగ్గట్టుగా గనక మీరు దాన్ని స్విచ్ ఆన్ చేసేటప్పుడు, అంటే కార్బోహైడ్రేట్ కన్జంప్షన్ నుంచి ఫ్యాట్ కన్జ్యూమ్ చేసేటట్టుగా స్విచ్ ఆన్ చేసేటప్పుడు ప్రముఖ న్యూట్రిషనిస్ట్ సలహాల ద్వారా మాత్రమే వెళ్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. Thank you.
ఇంకొకటి కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు మనం న్యాచురల్ ఫుడ్సే తింటున్నాం అనుకోండి. న్యాచురల్ అంటే పచ్చివి కాదు, కూరగాయలు వండుకుని తింటాం ఏమండి, లేదా పప్పు వండుకుని తింటాం.
వండుకుందండి.
ఎప్పుడైతే natural, even for that matter eggs అనండి, ఫిష్ అనండి, చికెన్ అనండి, ఇవన్నీ ఇంట్లో వండుకుని ఇవి మాత్రమే తింటున్నట్టయితే క్యాలరీస్ ఎక్కువ తీసుకునే ఛాన్సులు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆ పోర్షన్ చాలా ఫిల్లింగ్ గా ఉంటుంది అది. ఇప్పుడు బౌల్ ఆఫ్ వెజిటబుల్స్ వండింది కూర తిన్నాం అనుకోండి, బాగా కడుపు నిండిపోతుంది. అదే చిప్స్ ఎన్ని తింటే మనకి ఆ సాటిస్ఫాక్షన్ వస్తుంది, క్విక్ క్యాలరీస్ దాని నుంచి. సో న్యాచురల్ ఫుడ్ తింటున్నాం, dense calories
డెన్స్ క్యాలరీస్ అంట, అలా ఉండి ప్యాకెట్ వచ్చేస్తున్నాయి.
and empty calories. మనం న్యాచురల్ ఫుడ్ సోర్సెస్ లో రుచిగా ఇంట్లో చేసుకుని ఎప్పుడైతే తింటున్నామో చాలా తక్కువ chances to exceed the caloric requirement.
calorie.